భద్రత విషయంలో ఏపీలో 4.89% క్రైమ్ తగ్గింది. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా వైజాగ్ కూడా one of the safest city for women అని చెప్పి రీసెంట్గా కూడా సర్వేలో తేలింది. ఈ విషయాలని తెలియక ఏదో బురద జల్లే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టుకుంటే వాళ్ళంటి వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు.
మేడం, ఆర్ఓ ప్లాంట్ కూడా అక్కడ పనిచేయట్లేదు. ఆర్ఓ ప్లాంట్ పనిచేసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది అనేది.
ఆర్ఓ నో అమ్మ, ఆర్ఓ ప్లాంట్ ఎప్పుడు కూడా రన్నింగ్లోనే ఉంది. రీసెంట్గా వర్షాలు పడేటప్పుడు ఈ పిడుగుపాటు పడి అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. అది జనరల్గా 2 డేస్ మాత్రమే ఇబ్బంది అయింది. తర్వాత వెంటనే దాన్ని రీస్టోర్ చేశారు. ఏదో అంటారు కదా, అవకాశం దొరికింది కదా అని మనం ఇలాంటి పరిస్థితుల్ని వాడుకోవాలనుకోవడం మాత్రం పొరపాటు. నేనేమంటే నిజంగా ఏం జరిగింది అన్నది చెప్పండి, సలహాలు ఇవ్వండి. ప్రతిపక్షంలో ఉన్నారు అనుకుంటున్నారు కాబట్టి సలహాలు ఇవ్వండి. మేము ఏదైనా ఉంటే మేము పాజిటివ్గా తీసుకుంటాం. ఈరోజు ఆరోగ్యాల గురించి మాట్లాడాల్సిన అర్హత కూడా లేదు. ఎందుకంటే కరోనా లాంటి బీభత్సంలోనే జస్ట్ పారాసిటమాల్ వేసుకుంటే తగ్గుతుంది, బ్లీచింగ్ పౌడర్ చల్లితే తగ్గుతుంది అని చెప్పిన సీఎం అతను. అలాంటి అతను ఈరోజు ఈ ఆరోగ్యాల గురించి మాట్లాడుతున్నాడంటే మనం కూడా ఆలోచించుకోవాలి కదా ఒకసారి.
మేడం, పిల్లలకి మేడం
కల్తీ మద్యం కూడా వెళ్తుంది, కల్తీ మద్యం కూడా ఏర్లో పారుతుంది.
డైవర్ట్ అవుతుంది.
నేను చెప్పమంటే బోల్డ్ చెప్తానండి, నేను చెప్పాలనుకుంటే బోల్డ్ చెప్తాను. ఇప్పుడు మనకి జంగారెడ్డిగూడెం ఎంతమంది చనిపోయారండి? ఆ రోజు కనీసం వచ్చి పరామర్శ చేశాడా?